జై శ్రీ గురుదేవ గురుదేవదత్త ఈరోజు సద్గులాబ్బాబా యొక్క పాత చిత్రాల గురించి తెలుసుకుందాము గోపాల గోపాల దేవకి నందన గోపాల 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 Go Pala, go Pala, they begin and then a go pal. Go Pala, go Pala, they begin and then a go pal. Go Pala, go Pala, a go pal. Go Pala, go Pala, a go pal. Go Pala, go Pala, a ద గోపాల నందన గోపాల గోపా గోపాల గోపాల గోపాల

గోపాల గోపాల గోపా దేవ కందన గోపాల గోపాల గోపాాల దేవక నందన గోపాల గోపాలా గోపాల దేవ కందన గోపా గోపాలా గోపాల దేవ కే నందన గోపాల గోపా గోపాల దేవ నందన గోపా గోపాల దేవకి నందన గోపాల గోపాల గోపాల్ దేవకీ నందన గోపాల్ గోపాల గోపాల్ దేవీ నందన గోపాల గోపాలా గోపాల్ దీనందన గోపాల గోపాలా గోపాల్ దేవకీ నందన గోపాలా జై శ్రీ గురుదేవదత్త